డీటెయిల్స్. నంద్యాల చిన్న చెరువును న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్తో కలిసి పరిశీలించారు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్. మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా నంద్యాల వచ్చిన మంత్రి కందుల దుర్గేష్కు జనసేన శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ఈ నేపథ్యంలోనే 100 రోజులు 100 పనులు పేరుతో పర్యాటక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. నంద్యాల జిల్లాను పర్యాటక పరంగా అభివృద్ధి చేస్తూ చుట్టూ ఉన్న నవనందుల్ని కూడా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. టూరిజంలో పెట్టుబడులు పెట్టే వారిని ప్రోత్సహిస్తామని, భవిష్యత్తులో ఏపీని టూరిజం హబ్గా మారుస్తామని అన్నారు. రాష్ట్రంలో పర్యాటక ప్రాంతాల అనుసంధానానికి ఓ ప్రత్యేక ప్రణాళికను సైతం రూపొందిస్తున్నట్లు మంత్రి దుర్గేష్ తెలియజేశారు.
శైవానికి సంబంధించినటువంటి అనేక ఆలయాలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఇక్కడ మాకు అక్కడ తూర్పుగోదావరి జిల్లాలోను ఇతర ప్రాంతాల్లో అమరావతిలో ఉన్నటువంటి పంచారామాల్లాగా ఇక్కడ కూడా నవనందులు ఉన్నటువంటి ప్రాంతం, తర్వాత శైవాలయాలు ఎక్కువ ఉన్నటువంటి కార్యక్రమాలు అనేటువంటిది ఒక ప్రణాళికను పెట్టుకున్నాం. రాబోయే రోజుల్లో వరుసగా ఒక పర్స్పెక్టివ్ ప్లానింగ్ ఒకటి పెట్టుకుని దాన్ని మళ్ళీ యాక్షన్ ప్లాన్గా ఏ ఏ కార్యక్రమాలు చేయగలుగుతాం అవి సింపుల్గా చేసేటువంటి కార్యక్రమాలు చేయాలి. అయితే ఇన్ని ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా నిధుల కొరత అనేటువంటిది మనకు పూర్తిగా ఉంది. ఇందాక మంత్రివర్యులు కూడా డైవర్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇవాళ 15వ ఆర్థిక సంఘం నిధులు కానివ్వండి, అదేవిధంగా మనకి జల్ జీవన్ మిషన్ ద్వారా వచ్చినటువంటి నిధులు కూడా డైవర్ట్ చేశారు. అందువల్ల ఇవాళ ప్రభుత్వంలో మేము బాగా ఆలోచిస్తున్నది మెయింటెనెన్స్. దానికి ఇప్పుడే ఎగ్జిస్టింగ్గా ఉన్నటువంటి ఏమన్నా టూరిస్ట్ పాయింట్ ఉంటే దాన్ని ఆ మూడ్లో ఇస్తాం. లేదు కొత్తగా ఎక్కడన్నా ప్రారంభించాలి, మనకు ప్లేస్ ఉంది, ప్లేస్ దగ్గర ప్రారంభించాలనుకున్నప్పుడు దానికి PPP mode, public private partnership తోటి కొన్ని చేయాలని, అదేవిధంగా స్విస్ ఛాలెంజ్ అనేటువంటిది కూడా ఉంది. ఎవరైనా కొత్త కాన్సెప్ట్ వస్తే వాళ్ళకి అవకాశం ఇవ్వటం అనేటువంటిది.